కీర్తిశేషులు ఏలే లక్ష్మీనారాయణ గారి పెద్ద కుమారుడు నేను. నా పేరు ఏలే యాదయ్య. మేము మొత్తము ఆరుగురం అన్నదమ్ములము. మాకు ఇద్దరు చెల్లెళ్ళు. మా నాయనగారు 1968వ సంవత్సరంలో ఈ దేవరకొండ పట్టణంలో ఖిల్లా బజారు నందు ఆంజనేయ స్వామి దేవాలయము నిర్మాణము జరిపి దాన్ని 1970 వరకు పూర్తి చేయించి ఇక్కడ దేవరకొండ పట్టణ ప్రజల అభిమానాన్ని, తన సంఘసేవను చాటుకున్నాడు. తదుపరి 1977వ సంవత్సరంలో చిలువేరు సాంబయ్య గారి కుడిభుజంగా ఉన్నారు మా నాన్నగారు. ఆ సాన్నిహిత్యంతో 1977లో చిలువేరు సాంబయ్య గారి పెద్ద కుమార్తె రామేశ్వరమ్మ గారు కీర్తిశేషులైన సందర్భంగా వారు మనశ్శాంతికై శ్రీశైలం వెళ్ళి ఉన్నారు. అక్కడ శ్రీశైలంలో నా కూతురు పేరు మీద ఏదన్నా ఒకటి ఏర్పాటు చేయాలన్న ఉద్దేశంతో శివరాత్రి సందర్భంగా ఒక 4 రోజుల అన్నదాన కార్యక్రమాన్ని తాత్కాలిక శిబిరంలో ఏర్పాటు చేసి శివరాత్రి 4 రోజులు అన్నదానం జరిపినారు. ఆ రకంగా 1981 వరకు ఆ తాత్కాలికమైన శిబిరంలోనే అన్నదానాన్ని జరిపారు. ఆ తదుపరి కీర్తిశేషులు కొండా లక్ష్మణ్ బాపూజీ గారి సలహా సూచన మేరకు చిలువేరు సాంబయ్య గారు తాత్కాలిక శిబిరం కాదు నువ్వు చేయాల్సింది, మన పద్మశాలి సమాజానికే పేరొచ్చే రకంగా సేవ చేస్తే బాగుంటది అన్న ఉద్దేశంతో ఆ 1981లో శ్రీశైలం పద్మశాలి అన్నసత్రం పేరిట రిజిస్ట్రేషన్ జరిపించి దాని మీద దేవస్థానానికి అప్లికేషన్ పెట్టి అప్పుడు దేవస్థానం వాళ్ళు ప్రతి సత్రానికి స్థలం కేటాయించారు. అందులో భాగంగా 1982లో శ్రీశైలం దేవస్థానం వారు పద్మశాలి అన్నసత్రం వారికి స్థలం కేటాయించిన తదుపరి టంగుటూరి అంజయ్య గారి ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో 1982లో నిర్మాణం శంకుస్థాపన గావించారు అంజయ్య గారు. ఆ రోజు మొదలు 1987 వరకు ఒక భోజన హాలు, కిచెను, ఒక 4 రూములు, అందులో చిలువేరు సాంబయ్య గారి పెద్ద కుమార్తె పేరు మీద ఇప్పటికీ రామేశ్వరమ్మ మందిరము అని శ్రీశైల సత్రంలో ఇప్పటికీ ఉన్నది. అంతవరకు నిర్మాణం జరిపి 1987లో నిత్యాన్నదానం సత్రాన్ని ఓపెన్ చేశారు. ఓపెన్ చేసిన తదుపరి అదే రోజు స్టేజ్ మీద ఈ రోజు మొదలు నేను నిత్యాన్నదానానికి అధ్యక్షునిగా ఉండి నేనే సర్వీస్ చేస్తానని 1987 నుంచి పూర్తిగా సమయం శ్రీశైలానికి కేటాయించి మా కుటుంబానికి ఏమైనా 15 రోజులకు ఒక 2 రోజులు ఇంటికి వచ్చి మా బాగోగులు చూసి మీరు గిట్ల కాదు గిట్ల చేయండి అని మాకు సూచనలు ఇస్తూ వారు శ్రీశైల సత్రానికి మళ్ళీ ఏగేవారు. ఆ రకంగా 1996 వరకు 15 రోజులకు ఒక 2 రోజుల చొప్పున మా కుటుంబాన్ని సందర్శించి మేము అప్పటికి నేను మా తమ్ముడు శ్రీనివాసులు ఇద్దరము పెద్దవాళ్ళు అయ్యాము. వ్యాపార బాధ్యతలు మాకు అప్పచెప్పి పూర్తిగా శ్రీశైలానికే సమయం కేటాయించారు. 1996లో మా అమ్మగారు కాలం చేశారు. ఆ తదుపరి సంపూర్ణంగా సత్రాలకే సమయాన్ని కేటాయించారు వారు. వారు కేటాయించిన సమయము నిస్వార్థంగా కేటాయించారు. ఏ ఒక్కరోజు కూడా నేను, నా కుమారులు, నా కుటుంబం అనే ఆలోచన చేయలేదు. మీకు నేను మార్గదర్శకత్వం చేసిన మీరు ఈ రకంగా కుటుంబాన్ని నడపండి అని మాత్రమే తగు సూచనలు చేసేవాళ్ళు. వారి సూచనల మేరకే మేము కుటుంబాన్ని నడుపుకుంటూ వచ్చినాం. తదుపరి శ్రీశైల సత్రం మొత్తం 1990 దాకా పూర్తి స్థాయిలో నిర్మాణం జరిగింది, 120 రూములతో. దాని తదుపరి భద్రాచలంలో అన్నసత్రం స్థలం కొని అక్కడ అన్నసత్రాన్ని ఏర్పాటు చేసి దాన్ని కూడా పూర్తి స్థాయిలో నిర్మాణం జరిపిన తదుపరి తిరుపతి పట్టణం వెళ్ళి తిరుపతిలో అమ్మవారి దేవాలయం బైపాస్ రోడ్లో 1 ఎకరం స్థలం 2 కోట్ల రూపాయలకు ఖరీదు చేసి 1 సంవత్సర కాలము తిరిగి ఆ 2 కోట్లు వసూలు చేసి స్థలము రిజిస్ట్రేషన్ అయిన తదుపరి కాశీకి ప్రయాణం పెట్టుకుంటూ కాశీలో మళ్ళీ అక్కడ కూడా మన పద్మశాలి అన్నసత్రం ఉండాలి అన్న తన పట్టుదలతోటి అందరూ కాదన్నోళ్ళందరినీ ఒప్పించి అక్కడ స్థలం 8 కోట్ల రూపాయలకు స్థలాన్ని ఖరీదు చేసి గత 3 సంవత్సరాల క్రితం పద్మశాలి అన్నసత్రం కాశీని ఓపెన్ చేశారు. ఇప్పటి వరకు అది యథావిధిగా నడుస్తుంది. సిల్వేరు సాంబయ్య గారి కుడి భుజం లెక్క ఉంటూ సాంబయ్య గారి మరణాంతరము వారి కోరికను సంపూర్ణంగా అమలుపరిచిన వ్యక్తి ఎవరంటే ఏలే లక్ష్మీనారాయణ గారు. మన పద్మశాలి కులస్తులకు ఆయన చేసిన సేవ అమోఘం, అపూర్వం. ఆ త్యాగనిరతి ఇప్పటి వరకు నేను ఎవరిని చూడలేదు. కుటుంబంలో ఎలాంటి సమస్యలున్నా మీరే చూసుకోండిరా అని చెప్పేవాడు. వారి కొడుకులుగా జన్మించడం మా అదృష్టం అని భావిస్తున్నాను. వారు లేని లోటు చాలా స్పష్టంగా కానొస్తుంది. ఇంకొకటి, ఈరోజు వారి సంతాప కార్యక్రమం పెట్టినాము. ఈ సందర్భంగా అన్ని సత్రాల నుంచి అందరూ అధ్యక్షుల వాళ్ళు ఇక్కడికి వచ్చి వారు చేసిన సేవలు కొనియాడుతుంటే తట్టుకోలేకపోతున్నాము.
నా పేరు ఏలే వెంకటేశ్వర్లు, ఏలే లక్ష్మీనారాయణ గారి మూడవ కుమారుణ్ణి. మా నాన్నగారు 1978-79 నుంచి శ్రీశైల పద్మశాలి అన్న సత్రానికి చేసిన సేవలు నేను కళ్ళారా చూశాను. అప్పుడు నేను 8వ తరగతి చదువుతున్నాను. నన్ను కూడా శ్రీశైలం తీసుకుపోయారు. అప్పుడు రేకుల షెడ్ ఉండే శ్రీశైలంలో. అప్పటి నుంచి ఇప్పటి వరకు నిరంతరం ఏంటంటే ఆయన ప్రజల కోసం, ప్రజల సేవ కోసం పాటుపడుతూనే ఉన్నాడు. కుటుంబాన్ని కూడా త్యాగం చేసిండు. కుటుంబాన్ని కూడా, కుటుంబము పట్టించుకుండు. కానీ అంతకంటే ఎక్కువగా ఏంటంటే సమాజాన్ని, పద్మశాలి అన్న సత్రాలని పట్టించుకుండు. ముఖ్యంగా ఏంటంటే మా నాన్నకి ఏంటంటే మొదటి నుంచి సేవాభావం ఉంది. ఈ కిల్లా బజార్లో ఏంటంటే దాదాపుగా ఈ ఆంజనేయ స్వామి ఆలయం నుంచి స్టార్ట్ చేసిండు. ఆయన ఆంజనేయ స్వామి ఆలయానికి దాదాపుగా నాకు తెలిసినంత వరకు ఒక 6-7 ఏండ్లు ఆధ్యాత్మిక 6-7 ఏండ్లు ఏంటంటే గుడిని నిర్మించేదాకా విశ్రమించలేదు ఇక్కడ కూడా. తర్వాత ఏంటంటే ఈ ఆధ్యాత్మిక వాతావరణంతో ఆయన ఏంటంటే శ్రీశైలం ముందు చిలివేరు సాంబయ్య తోటి కనెక్ట్ అయ్యి అంతా కలిసి ఏంటంటే శ్రీశైలంలో 78-79లో అన్న సత్రాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. తర్వాత ఏంటంటే సాంబయ్య గారు మరణించినా కానీ ఆయన లెగసీని, ఆయన చెప్పిన బాటలో నడుస్తూ ఒక్క శ్రీశైలమే కాకుండా మా నాన్నగారు నాకు తెలిసినంత వరకు శ్రీశైలము, భద్రాచలము, తిరుపతి, కాశీ అన్న సత్రాలకు ఆయన జీవితాన్ని త్యాగం చేసిండు. ఆయన పోయిండంటే ఆయనకు చందాలకు కానీ ఇతరత్ర కానీ ఆయన పోయిండంటే ఆయన మీద భరోసాతోటి, నమ్మకంతో ఎక్కడికి పోయినా ఏలే లక్ష్మీనారాయణ గారు అంటే ఒక నమ్మకం, ఒక విలువ. దానివల్ల ఏంటంటే ప్రజలు ఆయన నమ్మిండ్రు, కావలసినటువంటి డబ్బులు కూడా చందా రూపేణ ఇచ్చిండ్రు. ఆయన కూడా ఏంటంటే ఆయన నమ్మకాన్ని నిలబెట్టుకుండు. దాంతోపాటు ఏంటంటే ఆయన మాకు నేర్పింది ఏంటంటే ముందు డబ్బులు కాదురా, ప్రజాభిమానం ఉండాలి. ప్రజలు ప్రజాభిమానం ముందు ఏంటంటే ఆయన ఆయన గురించి ఎప్పుడూ ఆలోచించుకోడు. నిస్వార్థ బుద్ధి అది అందరికీ రాదు, దేవుడు కల్పించడని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆరుగురు అన్నదమ్ములము, ఇద్దరు చెల్లెళ్ళు, అందరిని ఇంత పెద్ద ఫ్యామిలీని పెట్టుకొని వాళ్ళ నాన్నగారు ఆయనకి ఇచ్చింది ఏమీ లేదు. అయినా కానీ ఆయనకున్న ధైర్యము, ఆయనకున్నటువంటి తెగువ, ఏదడిగితే ఆ తెగువతోటి ఏంటంటే ధైర్యంగా ఏంటంటే ముందడుగు వేసిండు. ప్రజాసేవలో ఏంటంటే ముందుగా ఉండని నేను అనుకుంటున్నా. ఇటువంటి త్యాగం రావాలంటే కూడా ఎన్ని కోట్లున్నా అది రాదు, డబ్బులతోటి కొనేది కాదు, దేవుడు కల్పించినది మా నాన్నకు అనుకుంటున్నాం. అటువంటి సేవాభావమే మాకు కూడా దేవుడు ఇవ్వాలని కూడా మేము కోరుకుంటున్నాం. డబ్బులు అనేది సెకండరీ, సేవ అనేది ముఖ్యము. ఆ సేవ మాకు కూడా కావాలని మేము కోరుకుంటూ మా నాన్నగారికి నమస్కరిస్తున్నాం.
నమస్కారం. నా పేరు ఏలే రమేష్. ఏలే లక్ష్మీనారాయణ గారి నాలుగవ కుమారుణ్ణి. మా నాన్నగారు ఎంతో సేవ చేశారు. మా నాన్నగారు యుక్త వయసు నుంచే తన బిజినెస్ను కూడా తన పార్ట్నర్కు అప్పజెప్పి అతను సేవాభావంతో పద్మశాలి సంఘాల గురించి శ్రీశైల సత్రం స్టార్టింగ్ నుంచి ఉండి పెద్దలతో కలిసి దాని స్థల నిర్మాణం, బిల్డింగ్ నిర్మించిన దాకా అతను కుటుంబ బాధ్యతలన్నీ మా అమ్మగారికి అప్పజెప్పి, మా నాన్నగారికి మా అమ్మే పెద్ద ధైర్యం, కుటుంబం మొత్తం మా అమ్మకు అప్పజెప్పి మా నాన్నగారు సేవా దృక్పథంతో మొత్తం శ్రీశైలం మొదలుకొని భద్రాచలం, కాశీ, తిరుపతి అన్ని సత్రాలకు తన పూర్తి జీవితాన్ని త్యాగం చేస్తూ అదే సేవాభావ బుద్ధిని మా కొడుకులైన మా అందరికీ నేర్పించి మాకెంతో మార్గదర్శకంగా నిలిచారు మా నాన్నగారు. ఆయన గారు చేసిన సేవ నిస్వార్థమైంది, చాలా నిస్వార్థమైంది. ఎందుకంటే ప్రజలలో ఏలే లక్ష్మీనారాయణ గారు అంటే ఒక బ్రాండ్ నమ్మకం అనేది క్రియేట్ చేసుకున్నారు వారు. ఎన్నటికీ వృధా పోదు. అతను చేసిన సేవలు అన్నింటినీ ఇప్పుడు ఉన్న పద్మశాలి సంఘాలన్నీ పూర్తి స్థాయిలో గమనించుతున్నందుకు మాకెంతో గర్వకారణంగా ఉంది. అతను కొండా లక్ష్మణ్ బాపూజీ గారితో కూడా కలిసి పనిచేయడం మాకెంతో గర్వకారణం. దేవరకొండ నుంచి చిల్వేరు సాంబయ్య గారు, మా నాన్నగారు మొదట కదిలి ఇన్ని సత్రాల నిర్మాణం చేసి సాంబయ్య గారి అనంతరం కూడా ఆ సేవాభావాన్ని మా నాన్నగారు మా మమ్మీ చనిపోయిన తర్వాత పూర్తి స్థాయిలో సమాజానికి అంటే పద్మశాలి సంఘాలకి అంకితం చేసి తన జీవితాన్ని పూర్తి స్థాయిలో ధన్యం చేసుకున్న మహాజీవి. మా నాన్నగారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ నమస్కారం.
కుల బాంధవులకు నమస్కారం. నేను ఏ లక్ష్మీనారాయణ గారి ఐదో కుమారుణ్ణి. మా నాన్నగారు శ్రీశైల సత్రానికి చాలా సేవ చేశారు. 40 సంవత్సరాలకెళ్ళి శ్రీశైల సత్రంలోనే ఉన్నారు. ఈ సత్రాలు ఆయన నిర్మాణంలోనే జరిగాయి. మా నాన్నగారి కొడుకుగా పుట్టడం నా గర్వకారణం.
ఏలే లక్ష్మీనారాయణ గారికి చిన్న కొడుకుని, నా పేరు ఏలే ఆంజనేయులు. శ్రీ చిలువేరు కాశీనాథ్ గీతక్క గారికి ధన్యవాదాలు. మిర్యాల సోమయ్య గారికి ధన్యవాదాలు.
నమస్కారం. నేను ఏలే లక్ష్మీనారాయణ గారిని అల్లుణ్ణి. ఆయన తన జీవితాన్ని మొత్తం పద్మశాలి సంఘాల కోసం దారదత్తం చేసిండు. నేను ఈ ఇంటికి అల్లునిగా వచ్చినాక చూస్తే ఎప్పుడు కూడా ఆయన సత్రాల పేరు మీద తన జీవితాన్ని మొత్తం దారపోసిండు, సంఘాలు మొత్తం నిర్మించిండు. నేను వచ్చినాక తిరుపతి, భద్రాచలం, కాశీ ఈ పుణ్యక్షేత్రాల కోసం తన ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా నిత్యం సంఘం భవిష్యత్తు కోసం చందాలు వసూలు చేసుకుంటూ తిరిగి ఎన్నోసార్లు 2-3 సార్లు యాక్సిడెంట్ అయినా కూడా లెక్క చేయకుండా సంఘం మంచిగా ఉండాలనే ఉద్దేశంతో తన జీవితం మొత్తం సంఘాలకు కేటాయించిండు. దానికి ఆయన చేసిన త్యాగ ఫలానికి ఇవాళ అన్ని సంఘాల వాళ్ళు కూడా ఇవాళ మాకు వచ్చి మద్దతు తెలిపి మీకు మేము ఉన్నామని చెప్పి మాకు తెలియజేశారు. అందుకోసం సంతోషం అంటే ఆయన చేసిన త్యాగానికి గుర్తింపు లభించిందని మేము అనుకుంటున్నాం. ఆయన చేసిన త్యాగం వృధా పోదు. మేము ఆయన బాటలు నడుస్తాం. దానికి వారసత్వంగా మా బామ్మార్దులు మేము కూడా ఎల్లప్పుడూ కూడా సంఘం కోసం మేము ఉంటామని మేము అందరికీ తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు ఏలే శ్రీకాంత్. మా తాతగారు ఏలే లక్ష్మీనారాయణ గారు రెండో సంతానమైన ఏలే శ్రీని వారి కొడుకుని. మా తాతగారు ఈ దేవరకొండ శ్రీశైల సత్రాలు కానీ ఎనలేని సేవలు చేశాడు. ఆయన సేవలు గుర్తించినందుకు అందరికీ ధన్యవాదాలు. ఆయన వారి వారసులుగా పుట్టడం మా అదృష్టం. అందరికీ ధన్యవాదాలు.
మా నాన్నగారి కడుపులో పుట్టడం మా అదృష్టం. ముందు మా నాన్నగారి కడుపులో మేమందరం పుట్టడం చాలా అదృష్టం మాకు. మా నాన్న వల్ల మాకు చాలా పేరు వచ్చింది. ఆయన చేసిన కృషి చాలా అనంతమైనది. ఆయన పద్మశాలి సత్రానికి, మన పద్మశాలీలందరికీ చాలా మంచి పేరు తెచ్చిండు. ప్రతి ఒక్క దగ్గర మా నాన్న ఒక ఫౌండరు. ఆయన పేరు శాశ్వతంగా నిలిచిపోయింది. మా నాన్నగారి వల్ల మాకు చాలా చాలా ఆనందంగా ఉంది. మా నాన్నగారు అసలు చెప్పలేని ఒక అద్భుతం మా నాన్న. మా నాన్నగారి గురించి మేం చెప్పిన దానికంటే మీ అందరికీ బాగా తెలుసు. మా నాన్నగారికి ఆరుగురు కొడుకులు, ఇద్దరం కూతుర్లం. మేమందరం మా నాన్న చిన్నప్పటి నుంచి చూసినాం. మా నాన్న అంతా ఆయన సేవా భావంలోనే ఉన్నాడు. ఎప్పుడు కూడా ఆయన సొంతానికి ఎన్నడూ ఉపయోగించుకోలేదు. లాస్ట్కు మమ్మల్ని కూడా ఒక సేవాభావంలోనే దింపిండు. ఆయన దారిలోనే మేం కూడా నడవాలని చాలా ఆశతో మేం కూడా ముందుకు పోతున్నాం. మా నాన్న దీవెనలు మా అందరికి ఎప్పుడూ ఉంటాయి. అందరికీ నమస్కారం.
మేము ఎంత మాట్లాడినా మా మామయ్య గురించి తక్కువే. ఆయన గురించి మాట్లాడేంత వాళ్ళం కాము. ఆయన చేసిన సేవ చాలా ఉంది. అది మాకన్నా ఎక్కువ ప్రజల గుర్తింపు పొందారు.
పెద్దలందరికీ నమస్కారం. మా మామయ్య గారు చాలా ఎంతో కృషి పట్టుదలతో, మా అత్తయ్య గారు ఎంత వద్దు వద్దు మనకింతమంది సంతానం అని చెప్తున్నా కూడా వినకుండా పద్మశాలీలందరికీ ఎంతో గర్వపడేటట్టు అన్ని సేవా సంఘాలు సత్రాలు నిర్మించి ఆయన ఒక నిర్మాణకర్తగా ఉండి అందరినీ ముందుకు నడిపించుకుంటూ వెళ్ళి తన బాటలో వేరే వాళ్ళని నడిపిస్తూ ఎంతో మందిని తనకు ఆత్మీయులుగా బంధువులుగా చేర్చుకుంటూ అందరినీ తన బాటలో సేవా కార్యకర్తలుగా నడిపిస్తూ ఉండి ఆయన ఎంతో కృషి పట్టుదలతో అన్ని సత్రాలు సంఘాలకు ఎంతో సేవ చేశారు. ఇంతమంది కూతుర్లు కొడుకులు కోడళ్ళుగా ఉండి మేము ఆయనకెంతో సేవ చేసుకుని ఆయనకెంతో మేము అదృష్టం, ఆయన కడుపులో పుట్టి మేము ఇంత బాగా మా మావయ్య గారికి ఇంత పేరుంది, ఇంత ఉంది, ఎక్కడికి వెళ్ళినా కూడా లక్ష్మీనారాయణ గారి కొడుకులు కూతుర్లు కోడళ్ళు అని మా అంటుంటే అందరూ మేము ఎంతో గర్వపడే వాళ్ళము. ఇక్కడ నుంచి కాశీ నుంచి కన్యాకుమారి దాకా తెలుగుదేశంలో అంతటా పలానా ఏలే లక్ష్మీనారాయణ గారు అంటే ప్రతి ఒక్కరూ పెద్దవాళ్ళ నుంచి పిల్లల వరకు అందరికీ గుర్తింపు పొందాడు మా మామయ్య గారు.
మా మామయ్య గురించి మాట్లాడాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఆయన కోడళ్ళగా ఉండడము, ఆయన కోడలుగా రావడము మా అదృష్టం అని మేము అనుకుంటున్నాము. ఆయన చేసిన సేవలు, ఆయన మంచి చేసిన మంచి పనులు, పద్మశాలి సంఘాలు, సత్రాలు కట్టడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఆయన గురించి ఇంతమంది ఇలా మాట్లాడడం చాలా గర్వంగా ఉంది. మాకు తెలియని విషయాలు కూడా ఇప్పుడు తెలుస్తున్నాయి. ఫస్ట్ మేము బతుకున్నప్పుడు ఇంత చేసిండా మా మామయ్య అని అనుకున్నాం, కానీ ఇప్పుడు తెలుస్తుంది. మా మామయ్యని పోగొట్టుకున్నాక మాకు మా మామయ్య విలువేందో తెలుస్తుంది. ఇంకా ఏం మాట్లాడాలంటే మా మామయ్యని బతుకున్నప్పుడు మేము ఎలా చూసుకున్నామో మాకు తెలియదు, కానీ ఇప్పుడు పోయినప్పుడు మాత్రం చాలా బాధంగా ఉంది.
ఏంటంటే నేను చిన్నప్పటి నుంచి ఒక 10-13 ఏళ్ళకే నాకు పెళ్ళైన కంచెలు చూస్తున్నాము మా మామగారిని. ఇప్పటి వరకు ఆయన చేసింది ఎంతసేపు చెయ్యాలి చెయ్యాలి అనేదే కానీ, మా అత్తయ్య ఎన్ని అన్నా కానీ ఆయన సరే లేదా ఇంట్లో ఎట్లనన్నా చేసుకోరు నేను పోతున్నానే పోయేది. కానీ వస్తే ఓ 4 రోజులు ఆయన ఏదో 4 రోజులు ఉండేది కథ. ఇక ఎప్పుడు చూడు ఇంకా సత్రము ఇదే చందాలని వసూలు చేసుకొని రావడము. ఇంట్లో ఇంతమందిని మటుకు మా అత్తనే పెంచి పెద్ద చేసింది. మా మామగారు, అత్తగారు, తల్లిగారు కూడా ఆమెనే అంతా చూసుకునేది. మా అత్తయ్య ఎప్పుడు పొలం కాడిపోయినా కానీ మా మామగారు మొత్తం సత్రాలు మొత్తం చూసుకోవడమే సరిపోయింది. ఇప్పుడు ఇంత పెద్ద పెద్ద వాళ్ళు వస్తుంటే మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది.
మా మామయ్య గురించి చెప్పడానికి మాటలు చాలా. మా మామయ్య సేవలు నిరంతరం ఎప్పుడు ప్రజల్లో నిలిచిపోయాయి. శ్రీశైలం నుంచి కాశీ వరకు ఎన్నో సేవలు చేశారు. అన్నదాన సత్రాలు కట్టారు, చందాలు వసూలు చేశారు. 40 ఏళ్ళు నిరంతరము ఆయన సేవనే, నిరంతరం సేవ గురించి మాట్లాడేవారు. ఆయన ఎప్పుడు లేచినా నిలుచున్నా ఎప్పుడు ఆయన తపన మొత్తం అన్నదాన సత్రాల గురించి ఆలోచించేవారు. ఎక్కడికి వెళ్ళినా ప్రజలకు సేవ చేయాలి, ప్రజలకు సేవ చేయాలి నిరంతరం తపన పడేవారు. ఆయనకు మేము కోడలు కానీ మాకు చాలా గర్వంగా ఆనందంగా ఉన్నది.
క్రీస్తు శేషులు ఏలే లక్ష్మీనారాయణ గారు మా తాతగారు. నేను మూడో జనరేషన్, అంటే రెండవ కొడుకు వాళ్ళ కోడల్ని నేను. ఈ కుటుంబానికి రావడం నాకు చాలా సంతోషకరంగా అనిపిస్తుంది. మా తాతగారు ఆయనకి ఏలే లక్ష్మీనారాయణ చాలా పెద్ద మనిషి. ఆయన చాలా సేవలు చేశారు, చాలా సంస్థలు స్థాపించారు. ఆయన ఇంత పెద్ద మనిషి చనిపోవడం అనేది చాలా బాధాకరంగా అనిపిస్తుంది.
పున్నలచ్చమ్మ అల్లుడైనందుకు, నేను బామ్మారిది భార్యనైనందుకు ఆయనకు ధన్యవాదాలు. ఎంతో మాకు కూడా మాకు ఉన్నాడు మా అన్నని మా హిమ్మతి మా ధైర్యము ఉండే. ఇప్పుడు మా అల్లుళ్ళు కూడా అట్లనే చూస్తారు. మా బిడ్డలు కూడా ఆయన ఎప్పుడు ఎల్లవేళలా మంచిగా ఉండాలి. శ్రీశైలం మేము వస్తే నా బామ్మారిది భార్య అని అక్కడ ఉండేది. భద్రాచలం పోతే కూడా మా బామ్మారిది భార్య అని మేము చెప్పుకుంటే ఆయన ఎంతో మాకు ఇది చేసిండు మా అన్నయ్య.